ఇప్పుడు కూడా నేనైతే ఊహించలేదు. నేనైతే చెప్పాను మీకు నిర్ణయం తీసుకోవడం ముందు బట్టి నాకు మాట చెప్పండి అని చెప్పాను. కానీ వాళ్ళు ముందే ప్రకటించేసాక చూసే పరిస్థితి వచ్చింది నాకు. అందువల్ల నేను ఒకసారి ప్రకటన అయ్యాక ఇద్దరు కూడా కూర్చొని, మీకు ఏదో ఒకరు ప్రకటించింది కాదు ఇది, ఇద్దరు నాయకులు కూర్చొని తీసుకున్నటువంటి ప్రకటన అది. ఆ ప్రకటనకి గౌరవించాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరి మీద కూడా ఉంది. అది గౌరవించే భాగంలోనే ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. లేకపోయినా మీతో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే 19లోనే పనిచేశాను. ఎందుకంటే ఏం జరగబోతుందని నాకు తెలుసు. అందుకే చంద్రబాబు నాయుడు గారు అన్నప్పుడు నేను పదవులు అవి కాదు కానీ నేను పనిచేస్తాను, ఎందుకంటే ఇటువంటి ఈ ప్రభుత్వం రాకూడదండి, చాలా ప్రమాదం జరుగుతుంది ఈ రాష్ట్రానికని చెప్పాను. ఆయన నవ్వుకుండేవారు, ఎందుకు అట్లా అంటున్నానని. మీరు చూస్తారు కదా తర్వాత, అందువల్ల అది చూసే పరిస్థితి మటు తీసుకురాకండి అని చెప్పాను నేను. కానీ సరే, ప్రజలు అభిమానించారు, వేశారు, అవకాశం ఇచ్చారు, ప్రజలు కూడా తెలుసుకున్నారు. ఈ రోజున ఈ పరిస్థితులు మార్పు చేయాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది. మనం కూడా ఇప్పుడే మన డాక్టర్ గారు, నాగజగదీష్ వీళ్ళంతా వీళ్ళు పైకి చెప్పారు, కానీ చాలామంది మీ అందరిలో కూడా అనుమానం ఉంటుంది. ఎందుకంటే పొత్తులు ఉన్నాక ఎవరికైతే సీట్ ఇస్తామో ఆ పార్టీకి ప్రాధాన్యత ఉంటుంది, రెండో పార్టీ ప్రాధాన్యత ఉంటుంది అన్నది సహజంగా. అది అపోహ కూడా కాదు, చాలా చోట్ల వాస్తవాలుగా జరిగే కూడా గతంలో పొత్తులు ఉన్నప్పుడు అదే ఆ అనుమానం ఉండడం తప్పు కాదు. మీకు ఇక్కడ టీడీపీకి వచ్చింది అనుకోండి, మా జన సైనికులకి ఆ అనుమానం ఉంటుంది, ఏంటి మా పరిస్థితి ఏంటి, రేపు పని చేస్తాం, పని చేశాక మా పరిస్థితి ఏంటి, మమ్మల్ని ఎవరైనా గుర్తిస్తారా, చూస్తారా, మనం మాట్లాడవచ్చా, వాళ్ళే అధికారులు ఉంటారు కదా అని ఉంటుంది. అది సహజం ఎక్కడైనా సరే. అందుకే నేనైతే నా ఆలోచన ఒకటే అండి, ఎందుకంటే మనం ఇక్కడ పుట్టి పెరిగినటువంటి ప్రాంతం ఇది. ఈరోజు పార్టీలు మనం వేరే అవ్వచ్చు, కానీ ఇక్కడ ప్రతి ఒక్కరూ మీరేంటో నాకు తెలుసు, నేనేంటో మీకు తెలుసు. అందువల్ల ఎవరు పై వాళ్ళు ఎవరు కాదు, స్వేచ్ఛగా ఎవరైనా వచ్చి మాట్లాడవచ్చు. అదొకటే కాదు, నేనేమనుకుంటా అంటే ఇప్పుడే నాగేశ్వరతో మాట్లాడుతున్నా, త్వరలోనే ఒక విస్తృత స్థాయి గ్రామ స్థాయి నుంచి కూడా పార్టీ తెలుగుదేశం పార్టీ సమావేశం ఒకటి ఏర్పాటు చేసుకొని మన మాజీ ఎమ్మెల్యే గారు గోవింద్ సత్యాం గారు ఇంకా మిగతా నాయకులందరినీ కూడా పిలిచి వారితో కూడా త్వరలోనే మాట్లాడి కార్యక్రమం కూడా వెళ్తున్నాం. వెళ్ళి కలుస్తాను నేను వ్యక్తిగతంగా, కలిసి వారిని కూడా కలుస్తాను. అందరి సహకారం తీసుకునే చేద్దాం ఇది. ఎందువల్లంటే ఇది ఈ ఎలక్షన్ వల్ల నేను గెలుస్తానని స్వార్థం కాకపోయినా రాష్ట్రానికి గెలుపు అవసరం కాబట్టి మనం చేయాల్సిన అవసరం ఉంది, అందరినీ కలుపుకెళ్లాల్సిన అవసరం ఉంది. మీదన వాళ్ళే కలిసినప్పుడు మనం కలవడం గొప్పే కాదు. లేదంటే పవన్ కళ్యాణ్ గారు కూడా నాకు ముఖ్యమంత్రి ఇస్తేనే నేను సపోర్ట్ చేస్తానంటే ఏం చేయగలుగుతాం చెప్పండి. ఆయన ఆ పట్టుదలగా ఆయన ఉండిపోయి, మాకు కావాలనేసి మీరు ఉండిపోయి ఏముంది, మళ్ళీ రెండోసారి ఎవరు వస్తారు, మళ్ళీ ఇద్దరి మధ్య మన సాగుతుంది, ఇద్దరి మధ్య గద్దెత్తుకుపోయిందో ఏదో సాగుతుంది.
పిల్లి పిల్లి తగలాడుకొని కోతి పట్టుకెళ్ళిపోయిందని ఎట్లాగైతే ఉందో ఆ రకంగా పరిస్థితి రాకూడదని ఈ కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఆ పరిస్థితి రాకుండా ఉండాల్సినట్టు అవసరం ఉంది. తప్పనిసరిగా ఒక సమావేశం ఏర్పాటు చేసుకుందాం. అదేవిధంగా జనసేన కూడా మా పరుచూరి భాస్కర్ గారు కూడా బాగానే కార్యక్రమాలు చేశారు. ఎంతవరకు బూత్ కమిటీల వరకు కూడా వేశారు. నాకు కూడా చెప్పారు, నేను ఇప్పుడు బీఆర్టీ కాలనీ అక్కడ వెళ్తే చాలా గ్రామాలు వెళ్ళినప్పుడు గ్రామ స్థాయి కమిటీలు కూడా అన్నీ వేసాం. బూత్ స్థాయి టీడీపీ కమిటీలు అన్నీ కూడా అయిపోయాయి. ప్రతి 100 మందికి ఒక ఇన్ఛార్జ్ అట్టా కూడా చాలా మటుకు చేసామని చెప్పారు. జనసేన కూడా చాలా మటుకు చేశారు కొంత ఎక్సర్సైజ్ అయితే. ఆయన పరుచూరి భాస్కర్ గారు జనసేన సమావేశం కూడా పెట్టుకొని అప్పుడు 2 సమావేశాలు అయిపోయాక అప్పుడు మళ్ళీ కలిపి మనం ఒకటే జనసేన తెలుగుదేశం ఉమ్మడి సమావేశం ఒకటి భారీ స్థాయిలో ఒకటి ఏర్పాటు చేసుకుందాం. గ్రామ స్థాయి నుంచి కూడా రావాలి. ప్రతి సర్పంచ్ కానీ గ్రామ కమిటీలు కానీ బూత్ కమిటీ వాళ్ళు అందరూ కూడా వచ్చి ఆ సమావేశంలో మనం మాట్లాడుకోవడమే కాదు, మన నియోజకవర్గ స్థాయిలో ఒక స్టీరింగ్ కమిటీ వేద్దాం. రెండు పార్టీలు కలిపి ఇప్పటికే ఉన్నాయి కమిటీలు, కానీ ఆ కమిటీ విస్తృతపరిచి ప్రాక్టికల్గా విస్తృతపరిచి ఆ ఒక నియోజకవర్గ స్థాయి కాదు మండల స్థాయిలో వేయాలి, గ్రామ స్థాయిలో వేయాల్సిన అవసరం ఉంది, బూత్ స్థాయిలో కూడా కమిటీ వేయాలి. ఆ రకంగా వేసినప్పుడు ఆ కమిటీ ద్వారానే మనం ఏ కార్యక్రమాన్ని చేస్తాం. అది ఒక ఎలక్షన్ వరకే అనుకుంటారు చాలామంది, ఎలక్షన్ వరకే కాదు. నా ఉద్దేశం అంటే ఎలక్షన్ అయిపోయినా కూడా ఇవే కమిటీ ఆధ్వర్యంలోనే మనం ముందుకు వెళ్ళాలి. నేను మీ అందరి సహకారంతో నేను గెలిచినా లేదంటే ఏం జరిగినప్పటికీ నేను మీతో మాట్లాడతాను కూర్చొని. ఎక్కడ మీటింగ్ పెట్టినా ఈ కమిటీలు ఏవైతే ఉన్నాయో ఆ కమిటీ ఆధ్వర్యంలో ఆ గ్రామానికి వెళ్ళడం జరుగుతుంది. ఆ కమిటీ ఆధ్వర్యంలో వాళ్ళకి కావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు వాళ్ళంతా కూడా కూర్చొని చెప్పినటువంటి పనులు చేయడానికే మనం ఒక కార్యక్రమం తీసుకుందాం. ఆ రకంగా చేస్తే ఎవరికీ కూడా ఇబ్బంది ఉండదు, అందరూ కూడా కలిపే ఉంటారు. కాబట్టి ఈ కలయిక ఎక్కడితో ఆగకూడదని నా ఉద్దేశం. నేను అందుకే మన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా ఏం చెప్పామంటే, సార్ ఇవి ఎట్టయితే చేసుకున్నామో అదే విధంగా స్థానిక సంస్థల్లో కూడా ఇటువంటి ఏర్పాటు చేసుకుందాం. స్థానిక సంస్థల్లో కూడా కనీసం 30% మా జన సైనికులకు ఇవ్వండి. ఇస్తే అప్పుడు ఏముందంటే ఇద్దరు కలిసి పనిచేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇద్దరు కలిసి అప్పుడు అవినాభావ సంబంధం, బంధం గట్టిపడుతుంది. ఏ విధంగా అయితే మీకు గట్టి పునాది తెలుగుదేశం పార్టీకి ఉందో అదే విధంగా తెలుగుదేశం జనసేన పునాది కూడా అంతే గట్టిగా పటిష్టంగా ఉండాలి. అప్పుడు రెండో వాళ్ళు ఎవరు కూడా ఇప్పుడే కాదు, తర్వాత తర్వాత భవిష్యత్ ఎలక్షన్ కూడా కన్నెత్తి చూసే పరిస్థితి ఏ నాయకుడికి కూడా రాకుండా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా చేయాలంటే ఇటువంటి పటిష్టమైన ఏర్పాటు ఇక్కడే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పరిస్థితి మన పైలట్ ప్రాజెక్టుగా మన దగ్గరే మొదలు పెడదాం. అట్టగా మన విలేజ్ స్థాయి నుంచి రికార్డు పెట్టుకొని బూత్ కమిటీల వరకు పెట్టుకొని వాళ్ళ ద్వారానే మన గ్రామాలకు వెళ్ళే కార్యక్రమాలు ఎలక్షన్ ముందు కానీ ఎలక్షన్ తర్వాత కానీ చేద్దాం. రేపు జరగబోయే స్థానిక సంస్థలు ఇప్పుడు ఏ రకంగా అయితే చేశారో మీ అందరినీ కూడా నాయకులు, జన సైనికుల్ని, తెలుగుదేశం నాయకులు.
మళ్ళీ నాయకులు పదవిలో కూర్చోబెట్టాల్సిన బాధ్యత, గురుతర బాధ్యత మా మీద ఉంది. ఆ బాధ్యత మేము తీసుకుంటాం. ఎందుకంటే త్యాగాలతో మొదలవుతాయి ఏదైనా. ఇప్పుడే చెప్పా, ఎన్నో సంవత్సరాలు చూసాం నాగజాల ఇష్యూ, చిన్నప్పటి నుంచి మేము చూస్తూనే వచ్చాం. ఈరోజు జిల్లా ప్రెసిడెంట్గా కాకుండా ఒక శాసన మండలి సభ్యుడిగా కూడా చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఇచ్చారంటే ఆయన కష్టపడి పనిచేశారు కాబట్టి, కష్టకాలంలో పార్టీని అంటిపెట్టుకున్నారు కాబట్టి ఆ రోజు ఆ అవకాశం వచ్చింది. ఆ అవకాశం డెఫినెట్గా ప్రతి ఒక్కరికి కూడా వస్తుంది. అటువంటి మంచి రోజు గురించి చూద్దాం. తప్పనిసరిగా త్వరలోనే ఒక సమావేశం మీ మాజీ శాసనసభ్యులతో కూడా మాట్లాడతాను. మాట్లాడి వారందరితో కూడా కలిపి సమావేశం ఒకటి ఏర్పాటు చేసుకొని మనం ఇటువంటి ఒడిదుడుకులు లేకుండా అన్నీ కలిపి నిదానంగా ఒక చక్కటి ఆదర్శవంతమైనటువంటి నియోజకవర్గంగా ఇక్కడ తెలుగుదేశం కానీ జన సైనికులు కానీ ఇద్దరు కుటుంబ సభ్యులే అనే నానుడి మనం తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా వచ్చినప్పుడు ఇప్పుడు మీరు వచ్చినా అదే స్వాగతం ఉంటుంది, మా జన సైనికులు వచ్చినా అదే స్వాగతం ఉంటుంది. అందరూ కూడా ఒకటే ఒక కుటుంబం అనేసి మనం అనుకుని ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు.